అంటే మనం డిజిటల్ ప్లాట్ఫామ్స్ మీద యూట్యూబు, టెలిగ్రాము, ఇంకా ట్విట్టరు, ఫేస్బుక్ ఇలాంటి ప్లాట్ఫామ్స్ మీద వచ్చే న్యూస్ ఐటమ్స్ కానీ, లేదంటే సమాచారాన్ని ప్రసారం, సమాచారాన్ని పంచుకునే వ్యక్తులు కానీ, ఒకప్పుడు రాజకీయ నాయకులు వెనక రౌడీలు ఉండేవాళ్ళు, ఇప్పుడు సోషల్ మీడియాలు ఉంటున్నాయి అంటూ సుప్రీంకోర్టు మాజీ చీఫ్ జస్టిస్ మన రమణ గారు మాట్లాడారు రెండు రోజుల క్రితం. దాని మీద ఈయన ఎంఎన్ఆర్ సారీ నరసింహారావు గారు మాట్లాడారు. ఆయనకి నాకు ఏమనిపించిందంటే కంటెంట్ ఏం దొరకలేదా ఏంది, లేకపోతే రమణ ఏ ఎక్కడ ఏం మాట్లాడినా దాన్ని చీల్చి చెండాటమేనా ఏంటో అనిపించింది. అంతగా ఏమీ ఆయన తీవ్రమైన వ్యాఖ్యలు చేయలేదు. కానీ అందులో మనకి ట్రోలింగ్ కంటెంట్ ఏంటంటే రామోజీరావు ఉండుంటే ఇలాంటివి చేయ జరిగేవి కాదు అంటే రామోజీరావు ఉండగానే ఇవన్నీ తారాస్థాయికి చేరినాయి, అంతవరకు పరిమితం అవుదాం మనం. అలానే ఆయన ఏ రామోజీరావునైతే వెనకేసుకొచ్చాడో, ఆహా అద్భుతం, ఆయన ఒక పెద్ద మార్గదర్శి, టార్చ్ బేరరు, ఇంకా రకరకాల ఉపమానాలు అలంకారాలను వాడి ఆయన తరించి ఉండొచ్చు. కానీ మీకు ఒక విషయం తెలియదు రమణ గారు, బహుశా మీకు అవసరం కూడా లేదేమో. అసలు ఈ రోజున ఈ దినంలో లేదా ఆయన పెట్టిన పత్రికలోనే సోషల్ మీడియాలో వచ్చిన వార్తల్ని వార్తల్లాగా పెట్టుకుని తరిస్తున్నారు. మీకు ఆ విషయం తెలుసా? సపోజ్ ఇప్పుడు చిరంజీవి గారిని కలిసిన మురళీ బాబాయ్, ముఠామేస్త్రి పాటకు ఒక ముసలాయన డ్యాన్స్లు వేస్తాడు, సూపర్గా వేస్తాడు. ఆయన చిరంజీవి గారిని కలిశారు, అది నాలుగు రోజుల క్రితం వార్త. దాన్ని ఈరోజు పెట్టారు ఈ ఈ దినంలో. అంటే ఎవరెవరిని ఫాలో అవుతున్నారు? అలానే కొన్ని కొన్ని న్యూస్ ఐటమ్స్ మచ్చుకి నేను ఒక సైట్ పేరు చెప్తా, నేను ఎప్పటి నుంచో ఫాలో అవుతుంటా. అందులో తొంభై శాతం నిజాలే ఉంటాయి, బట్ చాలా ఫాస్ట్గా ఉంటే మీరు ఆశ్చర్యపోతారు ఇదేంటి అని. గాసిప్స్ లాంటివి ఉంటే అవన్నీ తర్వాత నిజాలు అయినాయి కూడా. అంటే ఆయన రాసిన తర్వాత నిజాలు అవడం కాదు, గాసిప్ లాగా అనిపిస్తుంది, తర్వాత అది నిర్ధారణ అవుతుంది. That's Telugu dot com, అందులోని వార్తలు ఈ దినంలో పెట్టుకుంటారు, అంధజ్యోతిలో కూడా పెట్టుకుంటారు చాలా పత్రికల్లో. కొంతమందికి అనవసరం అనుకుంటారు, మన కంటెంట్ మనకు వచ్చిందని పెడదాము అనే వెబ్సైట్లు పత్రికలు ఉన్నాయి. పత్రిక తాలూకు వెబ్సైట్లలో మాత్రం ఈ దినాల్లో మాత్రం ఇందులో చాలా కనిపిస్తాయి. పైగా సోషల్ మీడియాలో ఎలాగైతే ఒక పద్ధతి ఉంటుందో, ఇప్పుడు మనం కృష్ణ గారిని ఎవరైనా విమర్శిస్తేనో పొగిడితేనో మనం విడిగా అది చూసి ఎలా వీడియో చేస్తామో ఆ ట్రెండ్ కూడా వీళ్ళు తెచ్చుకుంటున్నారు ఇప్పుడు. వీళ్ళ దగ్గర కంటెంట్ కరువై. మరి అలాంటప్పుడు సోషల్ మీడియా రౌడీలతో పోల్చడం అంటే ఆయన పార్టీలకు సంబంధించి మాట్లాడి ఉంటారు, పార్టీలకు సంబంధించి. అయితే అక్కడ ఆయనకు సంబంధించి ఇద్దరు సన్నిహిత మిత్రులు ఉన్నారు కదా, రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు. ఆ ముఖ్యమంత్రులు చెప్పొచ్చు కదా, అయ్యా మీ పార్టీల మీడియాలో చాలా చండాలం వస్తుంది, దీన్ని కట్టడి చేయాల్సిన అవసరం ఉందని. అదే నేనెందుకు చెప్తాను, నేను మైక్లో ఊర్లో వాళ్ళకి చెప్తాను కానీ ప్రపంచానికి చెప్తాను కానీ పక్కన ఉన్న మిత్రులకు చెప్పను అంటారా? నరసింహరావు గారు, మనం దీన్ని ఖండిద్దాం. ఆయన ఇంకేం మాట్లాడదాం మనకెందుకు? ఇప్పుడు జడ్జిగా ఉన్నాడు ఆయన, ఆయన పీఠం మీదకి కొన్ని వచ్చి ఉంటాయి. మేము ఓటుకు నోటు కేసు మాత్రం ఆయన జడ్జిగా ఉన్నప్పుడు రాలేదా సుప్రీంకోర్టుకి? ఆయన ధర్మాసనం ముందుకు వచ్చినా రాకపోయినా. మరి అలాంటప్పుడు నేరగాళ్ళు రాజ్యం ఏలుతున్నారు, ఇలాంటి పదాలు అందరికీ వర్తిస్తాయని తెలుసుకోవాలిగా. మనకి పడని వారి మీదనే మన వ్యాఖ్యలు ఎక్కుపెట్టామనే ఫీలర్లు వేయటం ఎందుకు? రౌడీలు రాజకీయ నాయకులు వెనక ఉండేవాళ్ళు అంటే ఎవరిని అంటున్నారు మీరు? ఆల్రెడీ రౌడీలే రాజకీయ నాయకులు కూడా మారారు. మీకు మద్దతు ఇచ్చే పార్టీ తాలూకు ఎమ్మెల్యేల్లో చాలామంది వాళ్ళు ఉన్నారు. అంటే మనం సెలెక్టెడ్ క్రిటిసిజము, ప్రిసిషన్ టార్గెట్లు టార్గెట్ చేయటం, ప్రిసి ప్రిసైజ్డ్గా పోయి వీళ్ళనే వీళ్ళ పేర్లే గుర్తొచ్చేటట్టు మాట్లాడదాం అనుకోవటము, ఇవి తగ్గించకపోతే ఏమవుతుందంటే అనవసరంగా మనము మనము టార్గెట్ అవుతాం. ఇలా ప్రపంచం మొత్తంకి వినపడేటట్టు మనం మాట్లాడుతున్నామంటే సార్వజనీనత ఉండాలి దాంట్లో. అంత పెద్దవాళ్ళు ఒక పెద్ద స్థాయికి ఇంకేం లేదు, భారతదేశంలో సర్వోన్నత స్థాయిలకి వెళ్ళినటువంటి వాళ్ళు కూడా ఇలా కాస్త కూస్తో, మేబీ ఆయన వ్యక్తిగత అభిప్రాయం అయ్యి ఉండొచ్చు, ఇప్పుడు ఆయన పదవిలో లేడు కాబట్టి అని ఎంతమందిని టార్గెట్ చేసి ఎంతమంది ఆత్మహత్యలకి గురయ్యేలాగా చేశారు ఒక మీడియా వాళ్ళు. ఆ పార్టీకి సంబంధించి నేను ఎంత అమాయకంగా పదేళ్ల క్రితం ఉండేవాళ్ళమంటే ఆ పార్టీకి సపరేట్గా వింగ్ ఉంది అంటే నమ్మేవాడిని కాదు. పార్టీలు నడపటం ఏంటి అట్లా అనుకునేవాడిని. ఈ ఇంకా అమాయకంగా ఈ మధ్య కూడా అసలు పార్టీలన్నీ మూసేయాలంటాను. పార్టీలు మూసేస్తారు బాగానే ఉంది, అంటే ఇప్పటికి కూడా నాది అదే అభిప్రాయం, పార్టీలు మూసేస్తారు బాగానే ఉంది, మరి మిగిలిన వాళ్ళు ముయ్యరుగా, మిగిలిన వాళ్ళు ముయ్యరు కదా. అయినా కూడా ఏంటంటే ఒక సంస్థాగతంగా అవతల వాళ్ళని వేధించడం వేరు, మన గురించి మనం భజన చేసుకోవటం వేరు. ఈ భజన చేసుకున్నా వదలకుండా మాట్లాడుతుంటాం ఇప్పుడు మనం మాట్లాడుతున్నట్టు అది కాదు, కానీ సంస్థాగతంగా ఒక వ్యక్తినో పార్టీనో వ్యవస్థలను విమర్శించడం తప్పు. అందుకని సంస్థాగతంగా ఉండే వాటిని నిర్మూలించడమే మంచి పని అనేది నా అభిప్రాయం. ఎందుకంటే ఒక టార్గెటెడ్గా ఒక మంద వచ్చి మీద పడటం, అప్పుడప్పుడు వచ్చి దాడి చేయటం, దాన్ని ఎదుర్కోవటం ఈజీగా ఉంటుంది కొంతమందికి. కాబట్టి అయ్యా రమణ గారు, మీరు మీ వ్యాఖ్యలు కానీ మీరు కానీ మిమ్మల్ని ఏమి మేమేమి కఠినమైన పదజాలం కూడా వాడట్లా. ఎందుకంటే న్యాయ పరిజ్ఞానం అంతా ఉపయోగించి మా మీదకు దాడులు దిగారనుకోండి, ఏం చేస్తాం మేము? అందువల్ల మీ మాటలు అతిశయోక్తి అలంకారాలకి వాటికి చోటు ఇవ్వకుండా వాస్తవిక దృక్పథంతో ఉంటే అందరూ హర్షిస్తారు. లేదులే మమ్మల్ని పిలిచిన వాళ్ళని మేము పొగడకుండా మేము ఎలా ఉంటాం అంటారా? మీ ఇష్టం.